హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో బూందీతో కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చాలామందికి తెలియకపోవచ్చు. మీరు ఈ కర్రీ ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి. దీనికోసం ముందుగా 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా సన్నగా ముక్కల కింద కట్ చేసుకోండి. 2 పచ్చిమిరపకాయలను కూడా చీలికల కింద కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు కానీ 3 టేబుల్ స్పూన్ కానీ ఆయిల్ వేసుకోండి. బూందీ ఆయిల్లోనే ఫ్రై చేస్తాం కాబట్టి దీంట్లో ఆయిల్ అవసరం లేదండి ఎక్కువ, అందుకని నేను ఇక్కడ కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అలానే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలండి. మనం ఏ కర్రీ వండినా ఇలా ఆయిల్లో ఫస్ట్ కరివేపాకు పచ్చిమిరపకాయలు వేపుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి కర్రీకి. ఇవి కాస్త వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా ఇందులోనే వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి సగం కుక్ అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు త్వరగా కుక్ అవుతాయండి. ఇప్పుడు మంచిగా వేగిన తర్వాత దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని చక్కగా కలుపుకుని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. ఇలా మొత్తం అంతా కలుపుకుని మంచిగా వేపుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. దీంట్లో చిటికెడు పసుపు, 1 స్పూన్ కారము, అలానే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. బూందీలో ఆల్రెడీ ఉప్పు కారం వేసే ఉంటాయండి, అందుకని కొంచెం తగ్గించి వేసుకోవాలి మనం. ఇప్పుడు దీంట్లో అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఫ్రై అవనివ్వండి వాటన్నింటినీ. దీంట్లోనే ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఈ వాటర్ బాగా మరగాలి. ఇప్పుడు ఈ బూందీని అందులో వేసుకోవాలి. నీళ్ళు అనేది సగం వరకు మరిగిపోవాలండి, అప్పుడే మనం బూందీని వేయాలి. ఇక్కడ చూసారా, నీళ్ళు అనేది బాగా మరిగినాయి. ఇప్పుడు ఈ బూందీని ఇందులోనే వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. మనం ఇది ఎక్కువ కలిపేస్తే సాఫ్ట్గా అయిపోయి మొత్తం అంతా పేస్ట్లా అయిపోతుంది కర్రీ. కొంచెం కొంచెం కలుపుకోండి, ఎక్కువగా కలిపేయకండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనం బూందీ వేసిన తర్వాత ఎక్కువసేపు స్టవ్ మీద పెట్టి కలపనవసరం లేదు. కొంచెం సేపటికి డ్రైగా అయిపోతుంది, వాటర్ అంతా పీల్చుకుని బూందీ. ఇప్పుడు దీన్ని ఒకసారి చక్కగా కలుపుకొని బౌల్లో తీసేసుకుని సర్వ్ చేసుకోండి. నాకు చిన్నప్పటి నుంచి కర్రీ అంటే చాలా ఇష్టము. బూందీ ఉందంటే కంపల్సరీ కర్రీ చేసుకుని తింటాను నేను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.